హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share, subscribe for more videos.
మాకు ఇందిరమ్మ
ఇల్లు వచ్చిందని షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేసిన కదా, అది చూసిన కొంతమంది అయితే మాకైతే లాంగ్ వీడియో చేసి చెప్పండి అక్క, డీటెయిల్గా ప్రాసెస్ ఏంది అనేసి అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఫుల్ వీడియో అయితే చేసినాను. అండ్ వీడియో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. చాలా వరకు మా ఇల్లు చూసిన ప్రతి ఒక్కరు కూడా మీది ఇందిరమ్మ ఇల్లు కాదు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు అయితే అంత పెద్దగా ఉండదు అనేసి అయితే అంటున్నారు. అబద్ధం ఎందుకు చెప్తారు చెప్పండి, మాది ఇందిరమ్మ ఇల్లే. కొంతమంది నాలుగు రూములు కట్టుకుంటే మేమేమో మూడే కట్టుకున్నాం, అందుకని పెద్దగా కనిపిస్తుంది. మనమైతే ఇందిరమ్మ ఇల్లు నాలుగు వందల స్క్వేర్ ఫీట్ నుండి ఆరు వందల స్క్వేర్ ఫీట్ మధ్యలో కట్టాలి. నాలుగు వందల ఫీట్ల కంటే ఒక ఫీట్ కూడా తరగకూడదు, అట్లానే ఆరు వందల స్క్వేర్ ఫీట్ కంటే ఒక ఫీట్ కూడా పెరగకూడదు. అట్లయితేనే మన అకౌంట్లో డబ్బులు అనేవి పడతాయి అన్నట్టు. మా ఇల్లు విషయానికి వస్తే పొడవేమో ముప్పై తొమ్మిది, అడ్డమేమో పదిహేను అన్నట్టు, మొత్తం ఐదు వందల ఎనభై ఐదు స్క్వేర్ ఫీట్లో పడింది.
ఒక్కొక్క రూమ్ సైజ్ అయితే
పొడవేమో పదిహేను, అడ్డమేమో పదమూడు. చాలా మందికి బిల్లు పడుతుందా లేదా అనేసి అయితే డౌట్ ఉంది. కంపల్సరీ పడుతుంది బిల్లు అయితే.
ఇంకా ఏ ఏ
బిల్లు ఎప్పుడెప్పుడు పడుతుంది అనేసి అయితే అడుగుతున్నారు. ఫస్ట్ బిల్ ఏమో బేస్మెంట్ తర్వాత లక్ష రూపాయలు పడుతుంది. సెకండ్ బిల్ ఏమో గోడల తర్వాత లక్ష, మళ్ళీ అట్లనే స్లాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండు లక్షలు అయితే పడతాయి. మాకు ఇప్పటి వరకు అయితే నాలుగు లక్షలు అయితే అకౌంట్లో పడినాయి.
బేస్మెంట్
కంప్లీట్ అయిపోయిన తర్వాత కార్యదర్శి గారు వచ్చేసి అయితే ఫోటో తీసుకొని వెళ్ళి, ఆ తర్వాత ఏఈ గారు కూడా వచ్చిండు. ప్రతి ప్రాసెస్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫోటో తీసుకొని వెళ్ళిన తర్వాతనే, కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే మన అకౌంట్లో డబ్బులు అనేటివి పడతాయి.
ఇంకా చాలా మంది అయితే
అయితే మీకు ఇప్పటి వరకు ఎంతెంత ఖర్చు వచ్చిందక్క అనేసి అయితే అడుగుతున్నారు. మాకు ఫస్ట్ అయితే బేస్మెంట్ వరకు అయితే రెండు లక్షలు అయినాయి. అట్లానే ఇంకా గోడల వరకు ఫైవ్ ల్యాక్స్ అయితే అయిపోయినాయి. అండ్ ఇంకా స్లాబ్ వేసిన తర్వాత మొత్తం సెవెన్ ల్యాక్స్ అయితే మాకు ఇప్పటి వరకు అయినాయి. మాకైతే గవర్నమెంట్ నుండి ఫోర్ ల్యాక్స్ అయితే వచ్చినాయి.
దర్వాజాలు ఎక్కడ
తెచ్చిండ్రు అనేసి కూడా అడుగుతున్నారు. మేము దర్వాజాలు అయితే వరంగల్ చౌరస్తాలో తెచ్చుకున్నాం. దర్వాజాల మొత్తానికి అయితే మాకు సెవెంటీ థౌజండ్ వరకు అయితే అయినాయి. ఇవి సెకండ్ హ్యాండ్లో తెచ్చుకున్నాం. ఫస్ట్ హ్యాండ్ ఇది తెచ్చుకుంటే మాత్రం కంపల్సరీ వన్ ల్యాక్ వరకు అయితే. ఇవి కూడా చాలా బాగున్నాయి. చూసిన వాళ్ళందరూ కూడా మంచిగా ఉన్నాయి అనేసి అయితే అంటూ ఉన్నారు. మేము ఇంకా దర్వాజాలు అయితే తీసుకొచ్చి ఇప్పటికి టూ మంత్స్ అవుతుంది అన్నట్టు. టూ మంత్స్ బ్యాకే మా ఆయన పోయి అయితే తీసుకొచ్చిండు. మేము ఫస్ట్ ఫస్ట్ తెచ్చుకున్నాం, ఎందుకంటే మళ్ళీ దొరుకుతాయో దొరకాయో అనేసి అయితే తెచ్చుకున్నాను. ఇంకా అప్పటికే వాళ్ళు అన్నారట, అన్న ఇప్పుడు మీకు దొరుకుతున్నాయి కానీ ఇంకొక నెల రోజులైతే ఇవి అస్సలు దొరకవు, చాలా గిరాకీ అయితే ఉందనేసి అయితే అంటున్నారు అన్నమాట.
ఇందిరమ్మ ఇల్లుకైతే
ఒకటి కిచెన్, ఒకటి హాలు, ఒకటి బెడ్రూమ్. బెడ్రూమ్ లో కంపల్సరీ అటాచ్ బాత్రూమ్ ఉండాలన్నమాట. ఇవన్నీ అయితే కంపల్సరీ. ఇంకా ఇటుక కూడా ఎంత అయింది అనేసి అయితే అడుగుతున్నారు. మాకైతే ఐదు ట్రిప్ల ఇటుక పట్టింది ట్రాక్టర్ తోని. అండ్ ఒక ట్రిప్కి అయితే పదమూడు వేల ఐదు వందలు. మాకు ఐదు ట్రిప్లకు డెబ్బై వేల వరకు అయితే అయింది. ఇంకా మేము ఫస్టే తీసుకున్నాం కాబట్టి అంతలో అయింది. మేమైతే ఇంకా మీడియందే తీసుకున్నాము, లైట్ వెయిట్ తీసుకోలేదు. ఏదైతే ఏముందిలే ఇది కూడా బాగానే ఉంటది కదా అనేసి అయితే తీసుకున్నాం అన్నట్టు.
ఇంకోటి ఇల్లు సైజు
పెంచకూడదు కానీ స్లాబ్ ఏరియా మాత్రం పెంచుకోవచ్చు. మేమైతే బాల్కనీ అయితే పెంచుకున్నాము. మాకైతే ముందు బాల్కనీ ఏరియా సిక్స్ ఫీట్స్ పెంచుకున్నాము. అట్లనే పక్క సైడ్ అయితే టూ ఫీట్స్ అయితే పెంచినాం అన్నట్టు. మొత్తం నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ల దాకా మాకైతే స్లాబ్ ఏరియా పడింది.
కొంతమంది అయితే బాల్కనీ ఏరియా పెంచితే డబ్బులు పడయాగట
అక్క అంటున్నారు. డబ్బులు అయితే మాకు పడినాయి కదా, అందుకే నేను చెప్తున్నాను. అండ్ ఇంకా స్లాబ్కి అయితే మాకు వంద సిమెంట్ బస్తాలు, అట్లనే నాలుగు ట్రిప్ల కంకర పడింది.
అండ్ ఇంకా నాలుగు ట్రిప్ల ఇసుక కూడా పడింది అనమాట. మొత్తం స్లాబ్కు మాకైతే రెండు లక్షల వరకు ఖర్చు వచ్చింది, ఓన్లీ స్లాబ్ వరకే. ఇంకా మన ఇల్లుని ఎక్కడి వరకు వచ్చిందో ఫోటో తీసుకొని వెళ్ళిన తర్వాత ప్రతి మండే మన అకౌంట్లో డబ్బులు పడతాయి, అందరికీ తెలిసిన విషయమే. మండే రోజు అప్రూవ్ చేసినా కూడా ట్యూస్డే వరకు అయితే కంపల్సరీ మన అకౌంట్లో డబ్బులు అనేటివి పడతాయి. ఫస్ట్ అయితే ఇందిరమ్మ ఇల్లు ఎవరెవరికి ఇచ్చిల్లంటే ఇల్లు లేకుండా రెంట్కుండే వాళ్ళకి, అట్లానే ఇంకా ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ ఉన్న వాళ్ళకైతే ఇచ్చిల్లు. ఇంకా నెక్స్ట్ టైం ఇచ్చినప్పుడైతే ప్లేస్ లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకి నెక్స్ట్ టైం ఇస్తారట. కొంతమంది అయితే ఏమంటున్నారంటే ఒక ఐదు లక్షలు ఇస్తే సరిపోతాయా ఇల్లుకు, ఇల్లు కట్టుకోవాలంటే ఇరవై ముప్పై లక్షలు అయితే అంటున్నారు. మేము ఇరవై ముప్పై లక్షలు పెట్టుకునే అంత మాకైతే లేదు. ఇంకా వాళ్ళ ఐదు లక్షలు ఇచ్చిల్లు కాబట్టి మాకైతే ఇంకా ఐదు నుండి ఆరు లక్షలు అయితే ఖర్చు అవుతున్నాయి. సో ఎంతో మాకు స్తోమతకు తగ్గట్టుగా కట్టుకుంటూ ఉన్నాము. ఆకలి మీద ఉన్న వాళ్ళ వరకు పచ్చడి మెతుకులు కూడా ఆకలి తీరుస్తాయి. బిర్యానీ కావాలంటే మాత్రం ఎవరు ఇయ్యలేరు కదా. మా పరిస్థితి కూడా అయితే మా ఇల్లుని ఒక ఫీట్కి టూ సెవెంటీ చొప్పున గుత్తకైతే ఇచ్చినాం.
ఇంకా మేము
స్లాబ్ వేసిన తర్వాత స్లాబ్ ఏరియా ఎన్ని ఫీట్స్ ఉంటే ఇంటూ టూ సెవెంటీ అన్నమాట. అంటే మా slab area eight ninety three feets అయితే వచ్చింది. ఇంటూ టూ సెవెంటీ చేస్తే రెండు లక్షల నలభై ఒక వెయ్యి ఒక వంద పది రూపాయలు అయితే వచ్చింది. అన్ని డబ్బులు అయితే మేము మేస్త్రికి అయితే మొత్తం సామాన్తో సహా అంటే I mean cement కంకర అన్ని వాళ్ళే తెచ్చి కాంట్రాక్టర్ కట్టాలన్నమాట.
ఇంకా కొంతమంది
ఇంకా అట్లా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు మంచి సిమెంట్ పెడతారో పెట్టారో తెలియదు. ఇంకొకరైతే మాకు తెలిసిన వాళ్ళు అట్లా ఇస్తే ఏం చేసిల్లంటే మేము ఆర్చి దర్వాజా పెట్టినాం కదా, అట్లా ఏం పెట్టలేదు, జస్ట్ నార్మల్గా పెట్టేసి అయితే ఇంకా వాళ్ళ దర్వాజా కూడా ఎత్తుకోలేదన్నమాట. అక్కడి వరకే ఆగిపోయింది. అంటే అట్లా ఇయ్యకూడదు, ఇట్లా గుత్తకు కూళ్ళ ఇచ్చినాం అనుకోండి మనకైతే తొందర వర్క్ అనేది చేస్తారు.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి ఫోటో తీసుకొని
వెళ్ళిన తర్వాత ఇంకా అకౌంట్లో డబ్బులు పడకపోతే ఒక యాప్ ఉంటుంది. గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు అని టైప్ చేస్తే ఇందిరమ్మ ఇల్లు అనే ఒక యాప్ వస్తుంది. అందులో ఇల్లు వచ్చిన వాళ్ళ అకౌంట్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ టైప్ చేస్తే మనకి మన డీటెయిల్స్ మొత్తం అందులో కనబడతాయి.
మన మండలం పేరు,
మన జిల్లా పేరు, మనకి ఇంతవరకు ఏ అమౌంట్ పడింది, ఎంత అమౌంట్ పడింది, ఇంకా పడాల్సిన అమౌంట్ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది, ప్రతి ఒక్కటి అందులో చూపిస్తాయి.
అండ్ ఇంకా నాకు.
నాకు తెలిసిన విషయాలు అయితే మీతో కొన్ని షేర్ చేసిన. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చెప్తాను. అండ్ ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.